Hello అండి, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ చేసే తుమ్మ జిగురు గురించి చూసుకుందాం. ఇది సింపుల్గా ప్రిపేర్ చేసుకొని తినడం వల్ల కూడా మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అయితే ఈ తుమ్మ జిగురు అనేది తుమ్మ చెట్టు నుండి లభించే ఒక గమ్ లాంటి పదార్థం అన్నమాట. ఇది మనకు ఆయుర్వేదంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అట్లే ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా కలిగి ఉన్నాయన్నమాట. మెయిన్గా చూసుకున్నట్లయితే ఇది మనకు కాన్స్టిపేషన్ని నివారించడానికి మంచిగా యూజ్ అవుతుంది. డయేరియా లాంటి ట్రీట్మెంట్స్లో కూడా దీన్ని వాడతారనమాట. కీళ్ళ నొప్పులున్నా చాలా బాగా తగ్గిస్తుంది. ఇంకా జలుబు ఉన్న వాళ్ళకైతే జలుబు తగ్గించడంలో దీనికన్నా మించింది ఏది లేదని చెప్పొచ్చు. మళ్ళీ టీత్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి కూడా క్లియర్ అయిపోతాయి. ఇంకా మిగిలిన ఉపయోగాలు ఏమైనా ఉన్నాయి అంటే ఇవి మంచిగా విరోచనాలు, దగ్గులు, పేగు నొప్పులు, క్యాన్సర్లు అలాంటివి ఉన్న, ఇంకా పిత్తాశయ సమస్యలు వంటి అనేక రకాల వ్యాధులకు నివారణగా మనం దీన్ని యూజ్ చేయొచ్చు. అంత బాగా యూజ్ అవుతుంది. వీటికి మాత్రమే కాదు, మనకు డెలివరీ అయిన తర్వాత మన బోన్స్ అనేవి చాలా వీక్ అయిపోతాయి కదా. మెయిన్గా మనకు బ్యాక్ పెయిన్ బాగా వస్తుంటుంది. ఈ బ్యాక్ పెయిన్ రాకుండా మనం నివారించాలంటే కూడా.
దీన్ని యూస్ చేస్తే చాలండి. దీన్ని యూస్ చేయడం కూడా చాలా సింపుల్. ఇంకా మనం వేరే వేరే రెసిపీస్ కూడా ట్రై చేయొచ్చు, బట్ ఇలా చేసుకున్నామంటే చాలా సింపుల్గా అయిపోతుంది. మనకందరికీ సింపుల్గా అయిపోయే రెసిపీసే నచ్చుతాయి కదా. సో ఇట్లా అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం గీ వేసుకొని అది హీట్ అయిన తర్వాత ఈ తుమ్మ జిగురు పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అయితే వేసేసుకోవాలి. వేసేసుకుంటే మనకి ఈ విధంగా అయితే అయిపోతాయి. మనం మంచిగా చక్కగా తినేసేయచ్చు. అంతే అండి. Thanks for watching. Please subscribe to my YouTube channel.